Repu adivaram atendriya sakthulu కలిగినటువంటి amavasya కూడా రానుంది. ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటిది ఈ amavasya అనేది జ్యేష్ఠమాసం ఆదివారం శుక్లపక్షంలో రానుంది. మరి ఈ amavasya అనేది ఎప్పుడో 55 సంవత్సరాల క్రితం వచ్చింది అని, మళ్ళీ ఇదే రావటం అని వేద పండితులు తెలియజేస్తున్నారు. అంతటి అద్భుతమైన రోజున మన ఇంట్లో biruvakinda ఈ ఒక్కటి ఉప్పుతో చేసి chudandi చాలు. ఇక మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. ఇన్ని రోజుల నుండి మీరు పడుతున్నటువంటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు, డబ్బు లేకపోవడం, డబ్బు సమస్యలు, ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకపోవటం మనం చూస్తూనే ఉంటాము. చాలామందికి ఉండాల్సిన దానికంటే చాలా తక్కువ డబ్బు అనేది ఉంటుంది. వారు చాలా కష్టపడే స్వభావం కలిగి ఉంటారు. అయినప్పటికీ వారి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రానే రాదు. అలాంటి వారి అందరికీ కూడా ఈ amavasya ఎంతో మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. atendriya sakthulu కలిగినటువంటిది ఈ amavasya. అందులోనూ ఆదివారంతో కలిసి వస్తుంది. ఇంతటి అద్భుతమైన రోజున biruvakinda ఇలా చేస్తే చాలు, మన డబ్బు సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. ఎంత డబ్బు లేని వాళ్ళు అయినా సరే ఇక నుండి డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా బ్రతకగలుగుతారు. అంతేకాదు, beeruva అనేది మనకు ఎంతో ఇంపార్టెంట్. చాలామంది బీరువాలోనే డబ్బుని, నగలను దాస్తూ ఉంటారు. మరి కొంతమంది మాత్రం బీరువాలో కాకుండా ఇతర డబ్బాలో, పెట్టెల్లో డబ్బుని దాస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. beeruva ఉన్న వాళ్ళు మాత్రం biruvakinda ఈ పరిహారాన్ని చేయాలి. beeruva అనేది ఆగ్నేయ దిశలో ఉందో లేదో ముందుగా చూసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా బీరువాని ఆగ్నేయ దిశలో మాత్రమే ఉంచుకోవాలి. అప్పుడే డబ్బుకి లోటు లేకుండా ఉంటారు. ఈ విషయం గమనించక, ఈ విషయం పైన అవగాహన లేకపోయినా సరే వారి ఇంట్లో డబ్బు అనేది నిలవదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎట్టి పరిస్థితుల్లో బీరువాని వాయువ్య దిశలో పెడితే మాత్రం ఇక వారి ఇంట్లో మాత్రం చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎట్టి పరిస్థితుల్లో బీరువాని వాయువ్య దిశలో పెట్టకూడదు. బీరువాకి మంచి స్థానం ఏదైనా ఉంది అంటే అది ఆగ్నేయ దిశ మాత్రమే. ఆగ్నేయ దిశలో బీరువాని ఉంచి ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తే ఇక మీకు సమస్త దరిద్ర బాధలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ పరిహారం అనేది సాయంత్రం 6 దాటిన తర్వాత 12 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. రాత్రి సమయంలో మాత్రమే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అమ్మవారి కోసం, అమ్మవారిని ఆహ్వానించడం కోసం చేసే ప్రతి పూజ, ప్రతి పరిహారం కూడా రాత్రికి అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాతే చేయాలి. అది చాలా మంచి పద్ధతి. అప్పుడే లక్ష్మీదేవి తొందరగా మనల్ని కరుణిస్తుంది. అంతేకాకుండా మన ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా, లక్ష్మీదేవి కటాక్షం కలగకపోయినా, ధనం అనేది చేతిలో నిలవకపోయినా, డబ్బుతో వచ్చే రకరకాల సమస్యలు అయినా సరే తీరిపోతాయి. సహజంగా ఈ రోజుల్లో ముఖ్యంగా వేధిస్తున్నటువంటి ఒక సమస్య ఏదైనా ఉంది అంటే అది డబ్బు మాత్రమే. డబ్బు ఒక్కటి ఉంటే జీవితంలో అన్నీ ఉన్నట్టే, ఆనందం, శ్రేయస్సు అన్నీ ఉన్నట్టే. జీవితంలో కష్టాలకి తావు అనేదే ఉండదు. మన చేతిలో డబ్బు ఉంటే మనం దేనినైనా సాధించగలుగుతాము, లగ్జరీ జీవితాన్ని అనుభవించగలుగుతాము, ఆనందాలతో ఉండగలుగుతాము. మరి అలాంటి అన్నింటికీ కారణమైనటువంటి డబ్బు అనేది ఈ రోజుల్లో కొంతమంది చేతిల్లో తమ అవసరాలకి కూడా సరిపడా డబ్బు ఉండటం లేదు. అవి ఎందుకు అంటే లక్ష్మీదేవి కటాక్షం లేకపోవడం ఒకటి అయితే, తమ జాతకంలో ఉన్నటువంటి పూర్వజన్మలో చేసుకున్నటువంటి తప్పులు, అంటే మనం ఏదైనా చేసుకున్నటువంటి దోషాలు, తప్పులు అవన్నీ మనకు ఈ జన్మలో అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. జాతక దోషాలు, శనీశ్వరుని బాధలు, పీడలు, వీటి వల్ల కూడా రావాల్సిన డబ్బు రాకపోవటం, సంపాదించినటువంటి సొమ్ము మన చేతిలో నిలవకపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి మన జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలను కూడా తొలగించుకోవడానికి ఈ amavasya ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారానికి చాలా అంటే చాలా శక్తి ఉంటుంది. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందగలుగుతాము. అదేవిధంగా మనం పరిహారం చేయడానికి వాడేది ఉప్పు. ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా తక్షణం ఫలితం అయితే చూస్తూ ఉంటాము. ఉప్పు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగానూ మేలు చేస్తుంది. ఉప్పు అనేది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా నెగిటివిటీని లాగేసుకుంటుంది అని నిరూపించబడినది. ఉప్పు అనేది ఎక్కడైతే ఎక్కువగా, అంటే అది కూడా రాళ్ల ఉప్పు, ఎక్కడైతే రాళ్ల ఉప్పుని అధికంగా వాడుతారో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అని మనకు ఆధ్యాత్మిక పరంగా తెలియజేయబడినది. మరి అలాంటి ఉప్పుతో రేపు ఆదివారం రోజు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం చేసిన మరుక్షణం నుండి డబ్బు అనేది మీ ఇంట్లోకి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఒకటి మాత్రం గమనించండి, మీ beeruva అనేది ఆగ్నేయ దిశన ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ ఆగ్నేయ దిశలో లేకపోతే వెంటనే మీ బీరువాని ఆగ్నేయ దిశలో అమర్చుకోండి. ఇక ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం కోసమని మనకు కావాల్సింది కేవలం దొడ్డుప్పు మాత్రమే కావాలి. అదేవిధంగా ఒక్క రూపాయి కాయిన్ కూడా కావాలి. అలానే ఒక మట్టి పాత్ర కానీ లేదా గాజు పాత్ర కానీ కావాలి. వీటిలో ఏదో ఒకటి మాత్రమే తీసుకోండి. అయితే మట్టి లేదా గాజు, ఎందుకంటే ఈ రెండింటికి మాత్రమే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించే శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిలో ఏదో ఒక కప్పుని మాత్రమే తీసుకోండి. తరువాత ఆ కప్పులో ఉప్పుని వెయ్యండి. అంటే లేదా గాజు బౌలు లేదా మట్టి బౌలు, ఈ రెండింటిలో ఏదో ఒక పాత్రను తీసుకొని అందులో స్వచ్ఛమైనటువంటి అంటే మనం అప్పుడే కొన్నటువంటి రాళ్ళ ఉప్పుని వెయ్యండి. ఇంట్లో వంటకు వాడిన రాళ్ళ ఉప్పు కంటే మనం పరిహారం కోసమని ప్రత్యేకంగా తెచ్చుకున్న రాళ్ళ ఉప్పు అయితే ఇంకా శ్రేష్టం. అది కూడా ఈ అమావాస్య రోజు కొని తెస్తే మాత్రం అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. దొడ్డుప్పుకి అంతటి శక్తి ఉంటుంది. మనం ముఖ్యమైన తిథి వారాల్లో కానీ మనకు మొదటిసారిగా సంపాదన వచ్చినప్పుడు కానీ దొడ్డుప్పుని తెచ్చుకోవడం వల్ల సంపాదన అనేది బాగా పెరుగుతుంది అని మన శాస్త్రంలో తెలుపబడింది. కాబట్టి ఈ అమావాస్య రోజునే కొని ఉప్పుని తెచ్చుకొని ఆ ఉప్పుతో పరిహారం చేస్తే ఇక మీకు ఎలాంటి కష్టాలు ఉండవు. మీకు తెలియని ఒక దుష్టశక్తి మిమ్మల్ని ఎంతగా ఇబ్బంది పడుతుందో, ఎన్ని సమస్యల పాలు చేస్తుందో ఆ సమస్యలన్నింటి నుండి మీరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక అలా తెచ్చుకున్నటువంటి ఉప్పుని ఒక బౌల్లో నింపండి. ఆ బౌల్ని ఒక రూపాయి కాయిన్ కూడా వెయ్యండి. ఆ తరువాత ఆ బౌల్ని తీసుకొని మీ biruva కింద ఉంచండి. అలా ఉంచిన తరువాత దానిని ఆ రోజు మొత్తం అలానే వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఉప్పు లాగేసుకుంటుంది. మీరు అందులో వేసిన రూపాయి కాయిన్ ఉంది కదా, ఆ రూపాయి కాయిన్కి ఉన్నటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీని అంటే నరదృష్టి, నరఘోష మనకు తెలియకుండానే చాలామంది కళ్ళు మన డబ్బు పైన, మన ఇంటి పైన, మన ఇంట్లో ఉన్న వ్యక్తుల పైన పడుతూ ఉంటుంది. అలా పడినప్పుడు అది నరదృష్టి రూపంలో ఉండి మన ఇంట్లోకి ధనం రాకుండా చేస్తుంది. మనం ఏ పని చేసినా అందులో సక్సెస్ అనేది లేకుండా చేస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వ్యక్తికి ఏదో ఒక రకంగా అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా ఉప్పు లాగేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు చేస్తే మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే అమావాస్య అనేది ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి జ్యేష్ఠ అమావాస్య కాబట్టి శనీశ్వరుని బాధల నుండి కూడా మనం బయటపడగలుగుతాము. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే తప్పకుండా ఐశ్వర్య యోగం కలుగుతుంది. అలా చేసి ఆ బౌల్ని అలా రోజంతా వదిలేసి, అంటే ఆ రాత్రి మొత్తం అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే సోమవారం రోజు లేచి తరువాత ఆ ఉప్పుని ఆ beeruva కింది నుండి తీసి అందులో ఉన్న రూపాయి కాయని శుభ్రంగా కడిగి ఆ రూపాయి కాయన్ని మరుసటి రోజు శివాలయంలో ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. ఆ ఉప్పుని మాత్రం ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో ఉంచండి. తరువాత శివాలయంలో మీరు రుద్రాభిషేకం, నెయ్యాభిషేకం, పాలాభిషేకాన్ని గనుక పరమశివునికి చేయిస్తే ఇక మీకు ఎలాంటి దోషాలు, గండాలు, పీడలు, బాధలు, భయాలు అనే వాటికి చోటే ఉండదు. అదృష్టవంతులు అవుతారు, రాజయోగం పడుతుంది, రాజ్యం ఏలుతారు. అంతటి శక్తి ఉంటుంది ఈ అమావాస్యకి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేయండి. మీ beeruva నిండా డబ్బులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు.